మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీతో గత ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైల్వే వంతెన నిర్మాణ పనులు చేపట్టాలని గత 8 రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్షను సంఘీభావంగా శిబిరం వద్దకు చేరుకుని సంఘీభావం తెలిపిన మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ చామకూర మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో JAC convener Maram Lakshma Reddy, JAC committee సభ్యులతో కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, ఘట్కేసర్ మండల మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, ఘట్కేసర్ రైతు సహకార సంఘం డైరెక్టర్లు చందుపట్ల ధర్మారెడ్డి, రేసు లక్ష్మారెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు మందా సంజీవరెడ్డి, జేఏసీ కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, కమలాకర్, ఎండి సిరాజ్, విక్రమ్ రెడ్డి, నాయకులు అన్నుభాయ్, ఖలీల్, గఫర్, సారా మురళీ గౌడ్, మందాడి శ్రీనివాస్ రెడ్డి, నవాజ్, నజీర్ భాయ్, అంజయ్యచారి, ఎర్రోళ్ల సత్తి, రొడ్ల యాదగిరి, రొడ్డ యాదగిరి, బెల్టి శ్రీనివాస్, అలాగే బల్ది శ్రీనివాస్, భోగ అర్జున్, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజలందరూ కూడా ఇబ్బందికరం అవుతున్నారు. ఇక్కడ చాలా మంది యాక్సిడెంట్లు అవుతున్నాయి. రాకడ పోకడ పెద్ద రహదారి కాబట్టి ఇదంతా కూడా ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ స్థానిక నాయకులు, కాంగ్రెస్ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వజ్రేష్ యాదవ్ కానీ, సుధీర్ రెడ్డి కానీ, ఇక్కడ రామరెడ్డి కానీ, వీళ్ళంతా పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మన సీఎం రేవంత్ రెడ్డికి చెప్పి తప్పకుండా ఈ బ్రిడ్జ్ తొందరగా కంప్లీట్ చేయాలని చెప్తున్నా. రేపటి సంధి కూడా అసెంబ్లీలో స్టార్ట్ అవుతుంది కాబట్టి తప్పకుండా దీన్ని అసెంబ్లీలో లేవనెత్తి ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేపించే బాధ్యత నాదని కూడా అందరికి కూడా మనవి చేస్తున్నాం.
గట్టిగా మాట్లాడు.
ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం కొరకు ఈరోజు మహిళలందరము నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ఎందుకంటే చాలా సంవత్సరాల నుండి ఎప్పుడో స్టార్ట్ అయింది, కానీ ఇంతవరకు కూడా పని జరగడం లేదు. కొంత చేస్తున్నారు, ఆపేస్తున్నారు. రకరకాల కారణాలు ఏంటంటే, ఒకటి మెయిన్గా స్థలాన్ని సేకరించకుండా మొదలు పెట్టడం వల్ల పెద్ద ప్రాబ్లం ఒకటి. రెండవది ఏంటంటే చేసిన పనులకు కూడా కాంట్రాక్టర్స్కి బిల్లులు ఇవ్వకపోవడం వల్ల మధ్యలో ఆపేయడం జరిగింది. అయితే ఈసారైనా పూర్తిగా ఇది కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ఒకరోజు మేము కూడా కూర్చుంటామని మహిళలమందరం కూడా కూర్చోవడం జరిగింది. అందరూ సంఘీభావం తెలుపుతున్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఏంటంటే మెయిన్ ప్రాబ్లము ఒకటి, బ్రిడ్జ్ స్టార్ట్ చేస్తున్నాం అనేసి రోడ్స్ అన్ని క్లోజ్ చేసిండ్రు. దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో రోడ్డు చూపెట్టకపోవడం వల్ల కాలనీల మధ్యలో నుండి, తర్వాత ప్లాట్స్ మధ్య నుండి బస్సెస్ రావడం వల్ల మెయిన్గా గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, అంతేకాకుండా పిల్లలందరూ ఎంతో మంది కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరే, గర్భిణీలు అయితే దాంట్లోనే డెలివరీ అవుతున్నారు ఏమో అన్నంత భయపడిపోతున్నారు. అందుకని ఇవన్నీ కష్టాల్ని అధిగమించాలంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే బ్రిడ్జ్ నిర్మాణం. ఈ బ్రిడ్జ్ నిర్మాణం సకాలంలో కాదు, ఇప్పటికే ఆల్రెడీ లేట్ అయిపోయింది కనుక ఇక ముందైనా దీన్ని ఆపకుండా పని పూర్తయ్యే వరకు చేయాలన్న దాంతో మేము ఈ రోజు దీక్ష కూర్చోవడం జరిగిందండి. ధన్యవాదాలు. మాకు దీనికి ఇస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.